ఈరోజు రాముల వారి మీద ఒక పాట రాశానండి, బాగుంటే వినగలరు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ నీ నామమే కడు ఆనందకరము, శ్రీరామ నీ నామమే కడు ఆనందకరము. ఓ రామ నీ సత్యవాక్కు జనులకు ఆదర్శము, ఓ రామ నీ సత్యవాక్కు జనులకు ఆదర్శము. శ్రీరామ నీ శక్తి సామర్థ్యాలే శత్రువులకు అతి భయానకము, శ్రీరామ నీ శక్తి సామర్థ్యాలే శత్రువులకు అతి భయానకము. ఓ రామ నీ కారుణ్యమే సకల జీవులకు రక్షణము, ఓ రామ నీ కారుణ్యమే సకల జీవులకు రక్షణము. శ్రీరామ నిన్ను కీర్తించని పెదవులు ఎందులకు, ఓ రామ నిన్ను చూడని ఈ కన్నులు ఎందుకు. శ్రీరామ నిన్ను కీర్తించని పెదవులు ఎందులకు, ఓ రామ నిన్ను చూడని ఈ కన్నులు ఎందుకు. రామ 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 అనవే మనసా, అమ్మ అమ్మ సీతమ్మ అని నోరారా పిలవవే. రామ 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 అనవే మనసా, అమ్మ అమ్మ సీతమ్మ అని నోరారా పిలవవే. మనసుతో లోకమంతా తిరుగుతావు, ప్రేమతో రామాని పిలిచిన ఈ లోకములో బాధలే ఉండవులే. ప్రేమతో రామ అని పిలిచిన ఈ లోకములో బాధలే ఉండవులే, ఈ లోకములో బాధలే ఉండవులే. శ్రీరామ నీ నామమే కడు ఆనందకరము, ఓ రామ నీ సత్యవాక్కు జనులకు ఆదర్శము. శ్రీరామ నీ నామమే కడు ఆనందకరము, ఓ రామ నీ సత్యవాక్కు జనులకు ఆదర్శము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం సమసద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమసద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ. జయ శ్రీరామ్.